Kamareddy జిల్లాలో రైతులు ఆందోళన చేపట్టారు. తాడ్వాయి మండల కేంద్రం నుంచి జిల్లా కలెక్టర్ కార్యాలయం వరకు పాదయాత్ర నిర్వహించారు. రైతులందరికీ రెండు లక్షల రుణమాఫీ చేయాలని డిమాండ్ చేశారు. అనంతరం అదనపు కలెక్టర్ శ్రీనివాస్ రెడ్డికి వినతి పత్రం సమర్పించారు. ఎలాంటి షరతులు లేకుండా రెండు లక్షల రుణమాఫీ చేయాలని ఎల్లారెడ్డి మాజీ ఎమ్మెల్యే సురేందర్ అన్నారు. ఇక ఆరు గ్యారెంటీలను వెంటనే అమలు చేయాలన్నారు. రైతులను కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేసిందని మండిపడ్డారు. ఇక రేవంత్ రెడ్డి ఎన్ని కేసులు బీఆర్ఎస్ పార్టీ రైతుల పక్షాన నిలబడుతుందన్నారు.
ఇచ్చినటువంటి మేము వంద రోజుల్లో అమలు చేస్తున్నటువంటి ఈ ఆరు హామీలను వెంటనే అమలు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా వీళ్ళు ఇచ్చినటువంటి హామీ రైతు భరోసా, మేము ఎకరానికి పదిహేను వేల రూపాయలు ఇస్తామన్నారు. ఈ రోజు మేము ఎకరానికి మళ్ళా పన్నెండు వేలు అంటున్నారు. మొన్న వర్షాకాలం ఇవ్వలేదు, ఇప్పుడు యాసంగి కూడా అయిపోతా ఉంది, ఇంతవరకు కూడా రైతు భరోసా గురించి మాట్లాడట్లేదు. ముఖ్యంగా రైతు రెండు లక్షల రుణమాఫీ అని చెప్పిండు. ఈ రోజు ఏ సొసైటీకైనా వెళ్దాం, ఏ గ్రామానికి వెళ్ళ వెళ్దాం, మరి యాభై శాతానికి మించి ఎక్కడ కూడా రుణమాఫీ కాలేదు. నువ్వేమంటున్నావు రుణమాఫీ చేసినామని చెప్పి సోషల్ మీడియాలలో, వాట్సాప్లలో, ఫేస్బుక్లలో మటుకు అబద్ధాల ప్రచారం చేసుకుంటున్నావు. అంతేకాకుండా ఇవాళ ఏ పంట పండించినా ఎలక్షన్లకు ముందే ముందేమన్నాడు, మీరు ఏ పంట పండించినా ఐదు వందల రూపాయలు నేను బోనస్ ఇస్తా అన్నాడు. మరి ఇలా తీరా చూస్తే అయిపోయినా కానీ ఏ ఒక్క పంట కూడా బోనస్ ఇవ్వలేదు. నేను సన్నవార్లకు ఇస్తానా, సన్నవారికి కూడా ఇవ్వలేదు. ఇలా సన్నవారి పండించిన రైతులు కూడా దళారులకు, మధ్యవర్తులకు అమ్ముకొని చాలా మంది రైతులు నష్టపోయినారు. ఇవన్నీ కూడా అడగడానికి ఇలా ఈ కలెక్టర్ని కలవడానికి, ప్రభుత్వ దృష్టి తీసుకురావడానికి వీళ్ళందరూ రైతులు స్వచ్ఛందంగా రావడం, కపిల్ రెడ్డి మరి నరసింహులు మరి చాలా మంది నాయకులు మరి రైతులందరూ స్వచ్ఛందంగా ఇక్కడ రావడం జరిగింది. ఈ ప్రభుత్వం ఇప్పటికైనా మేల్కొని ఈ ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చాలని.